Friends, welcome back to our channel just for u collection. Friends, మీకోసం అయితే డోలా త్రీ కట్స్ అయితే వచ్చేసాయండి. ఇవి వచ్చేసేటప్పటికి మీకు ఫ్యాబ్రిక్ కానీ యూజ్ అవుతాయి, లాంగ్ ఫ్రాక్ లెహెంగాస్కి అయితే యూజ్ అవుతాయి. అండ్ వచ్చేసేటప్పటికి each piece one forty nine, single piece courier అయితే లేదండి. మినిమం ఫైవ్ తీసుకోవాలి, ఫైవ్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. ఇంకా మీకు హోల్సేల్గా కావాలంటే ప్రైస్ తగ్గుతుంది. హోల్సేల్ కావాలి అంటే మినిమం ట్వంటీ పీసెస్ అయితే తీసుకోవాలి. So let's start the video. ఫాస్ట్గా బుకింగ్స్ అయితే చేసేసుకోండి. సో స్టార్టింగ్లో వన్ పీస్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. బెనారసీ డోలాస్, అసలు క్వాలి కలెక్షన్ అయితే అద్దరిపోతుంది. బెనారసీ డోలాస్ ఇది వచ్చేసేటప్పటికి వన్ కట్, సెకండ్ కట్ చూపిస్తాను. ఇది వచ్చేసేటప్పటికి సెకండ్ కట్ చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఇది వచ్చేసేటప్పటికి సెకండ్ కట్ చాలా బాగుంది క్వాలిటీ అయితే. బెనారసీ డోలాస్, డోలా ఫాయిల్, బెనారసీ డోలాస్ మిక్స్డ్ కలెక్షన్ అయితే ఉంది. ఇది సెకండ్ కట్. అండ్ మీకు ఇప్పుడైతే నేను థర్డ్ కట్ కూడా చూపిస్తాను, క్లియర్గా చూడండి. ఇది వచ్చేసేటప్పటికి థర్డ్ కట్. మీరు లెహెంగాస్కి కానీ లాంగ్ ఫ్రాక్స్కి కానీ హాయిగా యూస్ చేసేసుకోవచ్చు. మీకు ఓన్లీ వన్ ఫార్టీ నైన్ పడుతుంది. Four and half to six meters అయితే ఉంటుంది. అండ్ సింగిల్ పీస్ కొరియర్ అయితే లేదండి. మినిమం అయితే కనుక త్రీ పీసెస్ తీసుకోవాలి. త్రీ పీసెస్ మినిమం తీసుకోవాలి. త్రీ పీసెస్ తీసుకుంటే seventy rupees shipping, five pieces తీసుకుంటే free shipping. Extraordinary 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 dolas, super quality, high end quality అండి. అసలు మిస్ చేసుకోవద్దు. మీరు బయట వెళ్ళి వెతికినా కానీ మీకు ఈ కలెక్షన్ అయితే దొరకదు. అండ్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. వీడియోని లైక్ చేయండి, లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో పెట్టండి, ఎందుకంటే ఎవ్రీ వీడియోకి గివ్ అవే అయితే ఉంటుంది. బ్యూటిఫుల్ do dolas three కట్స్లో only fabric use అమ్మా, శారీగా యూస్ కావు, అది మాత్రం వినండి చాలు నాకు. బిగ్ బార్డర్స్, ఎంత పెద్ద బార్డర్స్ అంటే అంత పెద్ద బార్డర్స్. మీరు లెహెంగాస్ స్టిచ్ చేసుకోవడానికి సూపర్గా యూజ్ అయ్యే ఐటమ్ అనమాట. One more beautiful peach colour with peacock pattern with foil border. ఇంకా ఈ డిజైన్ గురించి మనం చెప్పాల్సిన అవసరమే లేదు. రెడ్ కలర్కి గ్రీన్ కలర్ విత్ పైతాని, అద్దిరిపోతుంది శారీ అయితే. ఇది వచ్చేసేటప్పటికి Pochampally. So dark green colour Pochampally print with red colour border. Collection ఎక్స్ట్రాడినరీగా ఉంది, అసలు సూపర్బ్ ఉంది. ఎల్లో కలర్, ఎల్లో కలర్కి maroon colour big border, ash colour వచ్చిందండి పైన. కింద వచ్చేసేటప్పటికి మనకి ఇంత పెద్ద బిగ్ బార్డర్ వచ్చింది. మీరు చాలా ఎంత వెతికినా దొరకని కలెక్షన్ అండి. ఆన్లైన్లో ఫుల్ ట్రెండ్లో ఉన్న లెహెంగాస్ ఇవన్నీ. Pochampally print, purple colour, purple కలర్కి స్కై గ్రీన్ కలర్ బార్డర్, అద్దరిపోతున్న కలెక్షన్, అసలు మిస్ చేసుకోకండి. అండ్ ఈ డిజైన్ అయితే కౌ డిజైన్, కౌ ప్యాటర్న్కి మనకి బ్లూ కలర్ బార్డర్ వచ్చింది, పర్పుల్ కలర్. ఈ డిజైన్ అయితే అసలు ఇన్స్టాగ్రామ్లో అయితే ట్రెండ్ ట్రెండింగ్ డిజైన్ అండి అది వచ్చేసేటప్పటికి. అండ్ ఇది వచ్చేసేటప్పటికి మనకి peacock print and pink colour border. ఇది వచ్చేసేటప్పటికి mehndi green colour, pink colour border. Lehengas long frock use only మా, ఎందుకంటే ఇవి మీకు శారీస్గా అయితే యూస్ కావు. సో క్లియర్గా వినండి, విన్న తర్వాతనే బుకింగ్స్ అయితే చేసేసుకోండి. హోల్సేల్ వాళ్ళకి ప్రైస్ చాలా తగ్గుతుంది, ఎక్స్ట్రాడినరీ కలెక్షన్ కాబట్టి ఫాస్ట్గా బుకింగ్స్ అయితే చేసేసుకోండి. బ్యూటిఫుల్ యాష్ కలర్ అండి. యాష్ కలర్కి మనకి మెరూన్ కలర్ బార్డర్. అండ్ ఇదైతే మనకి ట్రెండింగ్ పైతాని, స్కై బ్లూకి dark blue colour border. Only one forty nine, any five pieces free shipping. Three pieces minimum తీసుకోవాలి, సింగిల్ పీస్ కొరియర్ అయితే లేదు. హోల్స్ బ్యూటిఫుల్ అండి. ఈ డిజైన్ అయితే మీ అందరికీ తెలుసు, ఆన్లైన్లో ఎంత ట్రెండ్ ఉందో, అసలు అన్ని ట్రెండింగ్ డిజైన్స్ అయితే వచ్చేసాయి.
సో కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా వాట్సాప్ అయితే చేసేయండి. సింగిల్ పీస్ కొరియర్ లేదు, అది మాత్రం వినండమ్మా. Minimum three piece three pieces తీసుకోవాలి. త్రీ తీసుకోవాలంటే seventy rupees shipping and twenty pieces wholesale అండి. Wow, beautiful colour combination, extraordinary అంటే ఎక్స్ట్రాడినరీగా ఉంది. అండ్ ఆఫ్ వైట్, ఆఫ్ వైట్కి మనకి స్కై గ్రీన్ కలర్ బార్డర్ వచ్చేసి అద్దరిపోతుంది కలెక్షన్ అయితే. స్కై గ్రీన్ కలర్కి మనకు వచ్చేసేటప్పటికి బార్డర్ ఈ విధంగా వచ్చింది. This one was the beautiful అంటే beautiful methi colour. And one more beautiful pink colour, blue colour. Blue కలర్కి మనకి పర్పుల్ కలర్ ఎంత పెద్ద బార్డర్ వచ్చిందో చూడొచ్చు. ఈ బార్డర్స్ తోటి లెహెంగాస్ అయితే ఆన్లైన్లో ఫుల్ ట్రెండ్లో ఉన్నాయి. Only one forty nine one forty నైన్కి మీకు four and half to six meters వస్తుంది. ఫైవ్ మీటర్స్ మినిమం వస్తుందండి. ఫోర్ అండ్ హాఫ్ అని అంటున్నాను నేను, ఎందుకంటే కొంతమంది లెక్క పెట్టుకొని మరీ అడుగుతారు. సో నేనైతే ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ క్లియర్గా చెప్తున్నానమ్మా, క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. Only long frock and lehenga purpose only. Twenty pieces తీసుకుంటే ప్రైస్ చాలా లెస్ అవుతుంది. సో కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే వాట్సాప్ అయితే చేసేయండి. బ్లాక్ కలర్, బ్లాక్ కలర్కి మనకి పింక్ కలర్లో బార్డర్ వచ్చేసింది. సూపర్ యూనిక్ ఉంది డిజైన్ అయితే. Only one forty nine. Beautiful అంటే బ్యూటిఫుల్. ఆరెంజ్ కలర్, ఆరెంజ్ కలర్కి red colour border. And one more beautiful red colour with green colour Pochampally print. So ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. అండ్ గ్రీన్ కలర్, గ్రీన్కి పింక్ కలర్, అసలు కలెక్షన్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఇది గ్రీన్కి red colour, purple colour, purple colour cow design, green colour cow pattern. లెహెంగాస్కి long ఫ్రాక్స్కి మాత్రమే యూజ్ అవుతాయి. Pink colour, pink colour with green colour Pochampally print border. Lemon yellow కలర్కి మనకి మిఠాయి రంగులో బార్డర్ అయితే వచ్చేసింది. కొత్త డిజైన్ అండి. డార్క్ గ్రీన్ కలర్కి three steps Pochampally print border అయితే వచ్చేసి హైలైట్ అయిపోయింది. So super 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 unique collection అన్నమాట. అసలు మిస్ చేసుకోకండి. Only one forty nine. Beautiful lavender కలర్కి పర్పుల్ కలర్ బార్డర్ వచ్చిందండి. పిస్తా గ్రీన్ కలర్కి డార్క్ గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. ఇవైతే మనకి లెహెంగా లాంగ్ ఫ్రాక్ ఏనమ్మా యూజ్ అయ్యేది. హండ్రెడ్ టైమ్స్ ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది తీసుకుని మాకు శారీ రాలేదు అంటారు. సో ఇవి త్రీ కట్స్ అండి. క్లియర్గా విన్న తర్వాతనే బుకింగ్స్ అన్నవి చేసేసుకోండి. Dancing doll with pink border, Pochampally print with sky green colour border, dark green colour with cow pattern. Only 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 one forty nine. One forty నైన్కే మీకోసం ఇంత మంచి కలెక్షన్, అసలు మిస్ చేసుకోవద్దు. ఎంత బాగుందో చూడండి. స్కై బ్లూ, మనకి బ్లూ కలర్కి Pochampally print, pink colour border. Any five pieces free shipping అండి. ట్వంటీ పీసెస్ తీసుకున్న వాళ్ళకి ప్రైస్ చాలా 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 తగ్గుతుంది. One more beautiful mehndi green colour with pink colour border.
అండ్ ఎక్స్ట్రాడినరీ ఉందండి ఈ- ఈ శారీ అయితే సూపర్బ్ ఉంది. బాందిని ప్రింట్ అయితే వచ్చేసింది. కౌ పర్పుల్ కలర్కి కౌ ప్యాటర్న్ అయితే వచ్చేసింది. Off white Pochampally print with purple colour border. అసలు ఇంత మంచి కలెక్షన్ అండి. అసలు అన్ని ట్రెండింగ్ డిజైన్స్ అన్నమాట. అసలు మిస్ చేసుకోకండి. Only one forty nine. Beautiful five meters అయితే ఉంటుందండి. ఫైవ్ టు సిక్స్ మీటర్స్ అయితే ఉంటుంది. లెహెంగాస్కి, లాంగ్ ఫ్రాక్స్కి అండ్ మామ్ అండ్ డాటర్ ఇద్దరు కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. Purple colour purple colour cow pattern and tulip pattern అయితే వచ్చేసింది. Beautiful red colour with foil and blue colour border. Yellow colour yellow కలర్కి మనకు వచ్చేసేటప్పటికి Pochampally print and three steps border అయితే వచ్చేసింది. బ్యూటిఫుల్ డాన్సింగ్ డాల్ ప్యాటర్న్ అండి. పీచ్ కలర్కి green colour with Pochampally print. Super say super ఉందండి కలెక్షన్ అయితే. And pink colour with Pochampally three steps border. Super ఉంది కలెక్షన్ అయితే, అసలు మిస్ చేసుకోకండి. త్రీ పీసెస్ అని తీసుకోవాలి మా. మినిమం త్రీ తీసుకుంటే seventy rupees shipping, five pieces తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. హోల్సేల్ వాళ్ళకి ప్రైస్ చాలా లెస్ అవుతుంది. హోల్సేల్ ట్వంటీ పీసెస్ తీసుకోవాలి. ట్వంటీ పీసెస్ కావాలి మాకు అన్న వాళ్ళు వాట్సాప్ చేసేయండి హాయిగా. And one more beautiful dark green colour with foil, blue colour with foil with Pochampally print. Pochampally ప్రింట్లోనే sky blue colour and మనకి ఈ విధంగా అయితే వచ్చేసింది. సూపర్బ్ ఉంది collection. And one more beautiful Pochampally print with black colour foil print border. Rama green colour with pink colour border. Dolas అండి, ఫుల్ ఆన్లైన్లో ట్రెండ్లో ఉన్న డోలాస్ అన్నమాట. అసలు మిస్ చేసుకోవద్దు. Blue colour with cow pattern. Peach colour peach colour and Paithani border వచ్చింది. సూపర్బ్ ఉంది. And lavender colour with dancing doll pattern. One more beautiful white colour Pochampally print with red colour border. ఇంత మంచి కలెక్షన్ అండి, మీరు కావాలి అన్న దొరకని కలెక్షన్, అస్సలు మిస్ చేసుకోవద్దు. One more beautiful peach colour with snuff colour border. ఇది కూడా సూపర్ ఉంది చూడండి. దీనికి బార్డర్ పోయింది, తీసేస్తున్నాను. సో ఎవరికి ఏది కావాలన్నా కానీ కొంచెం ఫాస్ట్గా బుకింగ్స్ అయితే చేసేసుకోండి మా. Thank you so much for watching.